రాష్ట్రంలో పలు రంగాలతో పాటు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కూడా పదహారు రోజులుగా సమ్మెలో ఉన్నారు. అసలు ప్రధానంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి అనేది మనం సిపిఎం నాయకులు ఎం రవి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. రవి గారు నమస్తే అండి. పదహారు రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె ప్రధాన డిమాండ్స్?
అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పాదయాత్ర చేసే సందర్భంలో మున్సిపల్ కార్మికుల వద్దకు ఆయనే వచ్చి, నేను వచ్చిన మరు మరుక్ష వెంటనే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను, మీ జీతాలు పెంచుతానని చెప్పి చెప్పారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల పదో నెల పది నెలలు గడుస్తూ ఉంది. ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అయితే అమలు జరపలేదు. అందుకోసం పలు దఫాలుగా కార్మిక సంఘాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రివర్గం దృష్టికి, మున్సిపల్ మంత్రి దృష్టికి, ప్రిన్సిపల్ శాఖ సెక్రటరీ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. అయినా స్పందన లేదు. ఏమైతే చెప్పారో అవి ఏమీ అమలు జరపడానికి ప్రభుత్వం సిద్ధంగా కాని పక్షంలో గత్యంతరం లేని పరిస్థితుల్లో మున్సిపల్ కార్మికులు ఈరోజు వీధుల్లోకి వచ్చి పదహారు రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళు అడుగుతున్న మెయిన్ డిమాండ్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఏమైతే అత్యున్నత న్యాయస్థానం ఏమైతే చెప్పిందో, ఒక కుటుంబం గడవాలంటే వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఉండాలి, అది సమాన పని సమాన వేతనం ఇవ్వాలి కార్మికులకి, అది ఇస్తేనే వాళ్ళ కుటుంబాలు గడుస్తాయని సుప్రీంకోర్టు చెప్పింది. దాన్ని అమలు చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రెండోది, కార్మికులకి కొన్ని చోట్ల పిఎఫ్ పిఎస్ఐ సక్రమంగా ఇవ్వటం లేదు, పెట్టడం లేదు. పిఎఫ్ పిఎస్ఐ అమలు చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. కొన్ని మంది కార్మికులకి మెడికల్ అలవెన్స్ ఆపేస్తూ ఉన్నారు. ఆ మెడికల్ అలవెన్స్ వాళ్ళ ఆరోగ్యాలు తీవ్రంగా దెబ్బతింటూ ఉంటే వాళ్ళు చేసే చెత్త పని ఇంకెవరు చేయరు, అనారోగ్యం పాలవుతూ ఉంటారు. మరి మెడికల్ అలవెన్స్ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది, వాటిని నెలల తరబడి ఇవ్వకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. ఈ సక్రమంగా ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలా కాకుండా ఈ క్లాబ్ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళకి జీవో ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు చెత్తను తీసుకెళ్లే క్లాబ్ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏమని అడుగుతా ఉన్నాం. ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే వాటరు, తర్వాత కరెంటు, ఇట్లా వీళ్ళు ఉన్నారు, వాళ్ళకి జీతాలు అరాకొర ఇస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ ఆప్కాస్ జీతం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇట్లా పలు డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కొన్ని గ్రామాల్లో, కొన్ని చోట్ల, కొన్ని మున్సిపాలిటీల్లో కనీసం కార్మికులకు యూనిఫాము, వాళ్ళకి ఇవ్వాల్సిన చెప్పులు, చేతులు కట్టుకోవడానికి సబ్బులు, తర్వాత వాళ్ళకి మాస్కులు, గ్లౌజులు, కొబ్బరి నూనె, ఇవన్నీ మినిమము వీటి కింద ఉంటాయి. వాటిని గవర్నమెంట్ ఇవ్వాలి. అవి కూడా ఇవ్వకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. ఇక్కడ మంగళగిరి మున్సిపాలిటీలో, మనకు దగ్గరగా ఉన్న మున్సిపాలిటీలో కూడా సంవత్సరం నుంచి అవేమి ఇవ్వకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. ఇవన్నీ ఇవ్వాలనేది పలు దఫాలుగా ప్రభుత్వం దృష్టికి, మంత్రివర్గం దృష్టికి, ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకుని వెళ్ళాం. వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండటం వల్లనే ఇన్ని రోజులు సమ్మె చేయాల్సి వస్తుంది.
అంటే ప్రధానంగా అంటే ప్రభుత్వం పీరియడ్ కూడా అయిపోయి వచ్చింది కదా, ఇంతకాలం అంటే ఇన్ని నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళి ఉంటారు మీ డిమాండ్స్ని?
దాదాపు నలభై యాభై సార్లు వివిధ రూపాల్లో అర్జీలే కాకుండా ఆందోళనలు, రెవెన్యూ పంచ మున్సిపల్ కార్యాలయాల దగ్గర ఆందోళనలు, కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు, విజయవాడ ధర్నా శిబిర అక్కడ ధర్నా సెంటర్లో ధర్నాలు, ఇవన్నీ నిర్వహించాం. పలు దఫాలుగా నలభై యాభై సార్లు అధికారుల దృష్టికి అర్జీల రూపంలో ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు కార్మిక సంఘ నాయకులు ఎవరిని దగ్గర రానియరు కాబట్టి ఆయనకి ఈమెయిల్లో ఈమెయిల్లో ప్రతిసారి అర్జీ పంపిస్తా ఉన్నాం. ఏమాత్రం స్పందన లేదు. చేస్తాం చూస్తాం అని చెప్పి మాటలు చెప్తున్నారు తప్ప, కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాల. మేము చేస్తారు, చెప్పిన మాట కట్టుబడి ఉంటారు, మాట తప్పను మడిని తిప్పనని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆయన అమలు చేస్తారనే నమ్మకంతో మున్సిపల్ కార్మికులు ఇప్పటి వరకు వెయిట్ చేశారు. చాలా ఆలస్యమైంది ఇప్పటికే. ప్రభుత్వం ఆ విధంగా స్పందించలేదు కాబట్టి అనివార్యంగా సమ్మెలోకి వచ్చారు.
ప్రభుత్వం మొన్న కూడా మీతో బొత్స సత్యనారాయణ గారు చర్చలు జరిపారు కదా, ఆ చర్చలకు మీరు అంగీకారం అయ్యారా లేదా?
అంగీకరించలేదండి. దీనికి సంబంధించి అంటే ఆ సమస్యల మీద స్పష్టంగా ప్రభుత్వం స్పష్టత ఇవ్వటం లేదు.
ఎందుకని?
మేము అడిగిన హామీల్ని అమలు జరపడానికి సిద్ధం కాకపోగా ఎన్నికల తర్వాత దాటవేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మొన్న చర్చల మీద చర్చలు, మేమైతే డిసెంబర్ ఏడో తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చామండి ప్రభుత్వానికి. మా సమస్యలు పరిష్కారం కాకపోతే మేము న్యాయబద్ధంగా చట్ట పరిధిలో మేము సమ్మెలోకి వెళ్తామని చెప్పి డిసెంబర్ ఏడో తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చాము. డిసెంబర్ పద్నా పద్నాలుగున ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వై శ్రీలక్ష్మి గారితో చర్చలు జరిపాము. ఆమెకు ఒక అర్జీ ఇచ్చాము. మా సమస్యలు త్వరితగతిన పరిష్కారం చేయమని అడిగాము. ఆ పద్ధతిలో ఆమె స్పందించలేదు. తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీన మున్సిపల్ మంత్రి గారి దృష్టికి, ఆదిమూలపు సురేష్ గారి దృష్టికి సమస్య తీసుకెళ్లి అర్జీ ఇచ్చి అక్కడ చర్చలు జరిపాము. మా కార్మిక సంఘం రాష్ట్ర నాయకత్వం అంతా చర్చలు జరిపింది. మా సమస్యలు ఇవి ఉన్నాయి, మా డిమాండ్స్ ఇవి అని పదమూడు రకాల డిమాండ్స్ ఆయన ముందు పెట్టాము. ఇదిగో పరిష్కారం చేస్తామని చెప్పి మంత్రి గారు చెప్పారు. ఆ వైపును చొరవ చేయించలేదు. తర్వాత జనవరి రెండో తారీఖున గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మంత్రివర్గం మాతో చర్చలకి పిలిచారు మమ్మల్ని. కార్మిక వర్గం నాయకత్వం అంతా చర్చలకు వెళ్ళాం. అక్కడ చర్చలు జరిపాం. సజ్జల రామకృష్ణ గారు ప్రభుత్వ సలహాదారుడు కూడా పాల్గొన్నారు. అక్కడ కూడా మేము అన్ని అడిగిన అన్నిటికీ మేమేం ఇవ్వలేము అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము ఎందుకు బాధపడుతున్నాం అంటే, దాని తర్వాత జనవరి ఆరో తారీఖున మరలా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మంత్రివర్గంతో సచివాలయంలో చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంలో కొన్ని అమలు చేస్తామంటున్నారు. అవి జీవోల రూపంలో ఇవ్వమంటే స్పష్టత ఇవ్వటం లేదు. మేము అడిగిన వాటికి ఏది స్పష్టంగా చెప్పట్లేదు కాబట్టి సమ్మె కొనసాగుతూ ఉంది. మరలా ఈరోజు చర్చలకు పిలిచారు పదో తారీఖున. దీంట్లో ఎందుకు సమ్మె కొనసాగించాల్సి వస్తుందంటే, మేము అడిగింది ఇరవై ఆరు వేలు ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది, అది ఇచ్చే ప్రసక్తి లేదంటున్నారు. రెండోది, మేము ఇరవై ఆరు వేలు ఇవ్వకపోతే కనీసం ఇరవై ఒక్క వెయ్యి ఇప్పుడు ఇస్తున్నారు మున్సిపల్ కార్మికులకి, దాని మీద ఒక మూడు వేలు పెంచి ఇరవై నాలుగు వేలు ఇవ్వమని అడిగాం. అది కూడా కుదరదని చెప్పారు మొండిగా. లేదు మూడు వేలు లేకపోతే రెండు వేలు ఇవ్వండి, మా కార్మికులు నచ్చ చెప్పుకుంటాం, ఇరవై ఒకటి ప్లస్ రెండు ఇరవై మూడు వేలు ఇవ్వండి అని చెప్పి అడిగాం. అది కూడా దాన్ని కూడా అంగీకరించలేదు. ఇక్కడ ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, ఈ ఇరవై ఒక్క వేలు ప్రభుత్వం ఇవ్వటంలా, పదిహేను వేల రూపాయల జీతం మున్సిపల్ కార్మికులకి మా పన్నుల రూపాయలు వసూలు చేసిన, మున్సిపల్ కార్పొరేషన్ వసూలు చేసిన డబ్బులతో మున్సిపల్ బడ్జెట్ నుంచి చెల్లిస్తున్నారు కార్మికులకి. ప్రభుత్వం ఇచ్చేది కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే. ప్రభుత్వం మాకేదో జీతాలు ఇస్తున్నామని చెబుతుంది మా మున్సిపల్ కార్మికులకి. ప్రభుత్వం ఒక కార్మికులకి ఇచ్చేది మెడికల్ అలవెన్స్ ఆరు వేల రూపాయలు మాత్రమే. అది కూడా సక్రమంగా ఇవ్వటం లేదు. మాకు తెలిసిన పరిధిలో మంగళగిరి మున్సిపాలిటీలు ఇప్పుడు మూడు నెలలు పెండింగ్ ఉంది మెడికల్ అలవెన్స్. అంటే పద్దెనిమిది వేల రూపాయలు మీరు ఆరోగ్యానికి ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది పోయి ఎప్పటికప్పుడు ఆరోగ్యం ఆగదు, దానికి వాయిదా వేయడానికి వీలు కాదు, దానికి డబ్బులు వెంబడే రిలీజ్ చేయాల్సింది పోయి దానికి చేయటంలా. అందుకని ఇవన్నీ అడిగాం, ఎక్కడ దేనికి అంగీకరించలేం. ప్రభుత్వం ఫైనల్గా ఏం చెప్పిందంటే మొన్న జనవరి ఆరో తారీఖు చర్చల్లో మీకు ఇరవై ఒక్క వేలు ఇస్తాం జీతంగా, ఇక మెడికల్ అలవెన్స్ లేదు, ఆ ఇరవై ఒక్క వేలతో కటిఫ్, అందరితో మీరు ఆగిపోవాలి, ఇంకా పెంచం, ఒక్క రూపాయి కూడా పెంచం, ఇరవై ఒక్క వేలే ఇస్తాం అని చెప్పి చెప్పారు. మేము పదే పదే విజ్ఞప్తి చేసాం, ఇరవై మూడు ఇరవై నాలుగు అని ఇవ్వండి అని చెప్పి. ఆ ఇరవై ఒక్క వేలు కూడా సరే ఇరవై ఒక్క వేలు జీవోలు ఇవ్వమని చెప్పాం. మీరు సమ్మె ఉపసంహరిస్తే జీవోలు ఇస్తామంటున్నారు. ఎట్లా నమ్మాము? ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలకే దిక్కు లేదు. ఐదో మీరే అడుగుతా ఉన్నారు, ఇప్పుడు దాకా మీరు ఎందుకు ఆగారంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు జరుపుతారని చెప్పి ఆగిన మాట నిజం. దగ్గరికి ఇంకా రెండు మూడు నెలలు ఎన్నికలు వచ్చేదాకా ఆగాం. అయినా ముఖ్యమంత్రి గారే ఇచ్చిన హామీలు అమలు జరగ పక్షంలోనే ఈ రోజు ఈ సమ్మె పదహారు రోజులు జరుగుతూ ఉంది. బొత్స సత్యనారాయణ గారు, ఆదిమూలపు సురేష్ గారు వీళ్ళు ఇచ్చిన హామీలకి ఏది గ్యారంటీ? అందుకని ముందు జీవోలు ఇవ్వండి, మేము సమ్మె విరమించుకుంటామని చెప్పాం. దానికి కూడా సిద్ధపడి చిన్న చిన్నవి చేసి మేము చేసాం. క్లాబ్ డ్రైవర్లకి జీతాలు పెంచుతున్నాం, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి, చైన్ దళానికి, తర్వాత పార్కుల వాళ్ళకి, మలేరియా వాళ్ళకి, ఆ తర్వాత విద్యుత్ డిపా డిపార్ట్మెంట్కి, వాటర్ డిపార్ట్మెంట్ వీళ్ళకి జీతాలు మేము పద్దెనిమిది వేలన్నర చేస్తాం, మీరు ఉపసంహరించుకోండి అంటారు.
ఇప్పుడు ప్రధానంగా ప్రభుత్వం ఎందుకు ఇలా మిమ్మల్ని బుజ్జగింపు చర్యలు చేస్తుంది అనేది మీ
మే మా దగ్గర డబ్బులు లేవని చెప్పి చెప్తా ఉంది. అది మేము నమ్మటల్లా. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర మద్యం డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఇసుక డబ్బులు ఉన్నాయి, కార్మికులకు ఇచ్చేటప్పటికే తగ్గినాయి. మేము అడుగుతుంది ఈ సందర్భంలో ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉంది, ఈ మీకు లక్ష రూపాయలు ఇచ్చినా తక్కువే, ఈ పని ఎవరూ చేయలేరు, మీ కాళ్ళు కడుగుతాము, మీకు పూలు చల్లుతాము అని చెప్పి కరోనా టైంలో మాట్లాడింది ముఖ్యమంత్రి గారు. లక్ష రూపాయలు ఇవ్వటం అడగట్లేదే మేము, మీరే చెప్పారు. మేము అడుగుతా ఉంది కేవలం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో మీకు ఇంకా విచిత్రమైన విషయం చెప్పమంటే, ఈ మంగళగిరి ఎంటీఎంసీ పరిధిలో చాలా స్పష్టంగా అర్థం కావాల్సింది, పంచాయతీలుగా ఉన్నప్పుడు ఈ కార్మికులకి పదిహేను వేల రూపాయలు, పద్నాలుగున్నర వేల రూపాయలు వచ్చినాయి, పంచాయతీ చెల్లించింది. వీళ్ళని తీసుకెళ్ళి మీకు అభివృద్ధి చేస్తున్నామని చెప్పి కార్పొరేషన్ విలీనం చేశారు. కార్పొరేషన్లో విలీనం చేసిన తర్వాత వీళ్ళ జీతాలు పెరగాలి. పెరగకపోగా పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు పద్నాలుగున్నర వేలు జీతం తీసుకున్నారు, పన్నెండు వేలకు కుదించారు. కేవలం ఈ విలీన గ్రామాల్లో మున్సిపల్ కార్మికులకు ఇస్తుంది పన్నెండు వేల రూపాయలు. వీళ్ళకి మెడికల్ అలవెన్స్ లేదు, యూనిఫామ్ లేదు, చెప్పులు లేవు, కొబ్బరి నూనె లేవు, సబ్బులు లేవు, మాస్కులు, గ్లౌజులు ఏమి ఇవ్వటల్లా. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్మికులకు ఇస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఫ్లైఓవర్ ఉంది, మంగళగిరి ఫ్లైఓవర్. సగం నుంచి అటు ఊడ్చే వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి, సగం నుంచి ఇటు ఊడ్చే వాళ్ళకి పన్నెండు వేలు. వాళ్ళు మున్సిపల్ కార్మికులే, వీళ్ళు మున్సిపల్ కార్మికులే. వాళ్ళు తీసేది చెత్తనే ఊడ్చేది, వీళ్ళు చెత్తనే ఊడ్చేది. ఇద్దరు మున్సిపల్ కార్మికులే అని చెప్పి మున్సిపల్ కమిషనర్ జీతాలు ఇచ్చేది మున్సిపల్ కమిషనరే. నేను రెండు వైరు ఇచ్చా, రెండు వ్యత్యాసాలు ఎందుకని చెప్పి మేము సిఐటియుగా సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం.
సరే, ఈరోజు జరగబోయేటువంటి చర్చలు సఫలం అవుతాయి అని అనుకుంటున్నారా, లేకపోతే మీ డిమాండ్స్ని అంగీకరిస్తారా లేదా అనేటువంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటి? నెక్స్ట్ మీరు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
ప్రభుత్వం తీసుకొచ్చుకున్న తిప్పలే ఇవి. కార్మికులు కావాలని చెప్పి ఈరోజు సమ్మెలోకి రాలా. సమ్మెలోకి ప్రభుత్వమే బలవంతంగా నెట్టింది. కార్మికులు వీధుల్లోకి తీసుకొచ్చింది రోడ్ల మీదకి. కడుపు ఖాళీ వాళ్ళు ఈ రోజు రోడ్డు మీద కూర్చున్నారు. వాళ్ళే సరదాగా కూర్చోాలా. వాళ్ళకి ఇచ్చే పన్నెండు వేలలో ఆ కుటుంబాలు ఎట్ట పోషించుకుంటారు? అవి సక్రమంగా ఇవ్వట్లా. అందుకని చెప్పి మా జీతం పెంచాలి, పక్కన వాళ్ళకి ఇరవై ఒకటి ఇస్తాం, మాకు పన్నెండు వేలు ఎందుకు ఇస్తున్నారని చెప్పి విలీన గ్రామాల వాళ్ళందరూ అడుగుతా ఉన్నారు. ఈ రోజు చర్చల్లో మేము అడుగుతా ఉంది, మున్సిపల్ కార్మికులకు ఇరవై ఒక్క వేలు, పాత వాళ్ళకి ఇరవై ఒకటి ఇస్తా ఉన్నారు, దాన్ని ఇరవై నాలుగు చేయండి, లేదు గవర్నమెంట్ సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇరవై ఆరు వేలు చేయండి. ఈ విలీన గ్రామాల్లో మొత్తం ఐదు వందల ఆరు మంది కార్మికులు ఉన్నారు. ఇరవై ఒక్క గ్రామాలు విలీన గ్రామాలు ఎంటీఎంసీలో కలిసినాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నూట ఇరవై ఐదు మంది విలీన కార్మికులు ఉన్నారు కలిసిన వాళ్ళు. నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మేము ప్రత్యేకంగా ఇక్కడ మంగళగిరిలో ఈ మున్సిపాలిటీ విలీన గ్రామాల్లో కలిసిన కార్మికులు కూడా ఆ కార్మికులకు ఏవైతే ఇస్తా ఉన్నారో ఆ జీతం చెల్లించమని అడుగుతా ఉన్నాం. దాని మీద చేస్తూ ఉంటుంది ఎన్విరాన్మెంట్ క్లీన్ కింద క్లీనింగ్ కింద వీళ్ళని వర్కర్స్గా గుర్తిస్తామని చెప్పి ప్రభుత్వం కొత్త పేరు ఒకటి తీసుకొచ్చింది. ఆ పేరుతో వీళ్ళందరికీ ఇరవై ఒక్క వేలు ఇస్తానని చెప్తా ఉంది. అది హామీ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. అది హామీ అడుగుతారు ఈరోజు మా కార్మిక వర్గ నాయకులు. ఈరోజు మంత్రి గారితో జరిగే చర్చల్లో మంత్రివర్గం స్పష్టతతో రావాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు వరకు చర్చలను సాగదీస్తా ఉన్నారు, పొడిగిస్తా ఉన్నారు. ఇన్ని రోజులు కాలయాపన చేయడానికి ప్రభుత్వమే నిర్లక్ష్యం, బాధ్యతారహితం, మొండితనమే కారణం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంత బాధ్యతారహితంగా ఉండకూడదు. పట్టణాలు, వార్డులు కుళ్ళి కంపు కొడతా ఉన్నాయి, మురుగు వాసన వస్తూ ఉంది, ఎక్కడ చెత్త అక్కడ కుప్పలు కుప్పలు పేరుకుపోయింది. ప్రభుత్వం ఏం చేయలేని పరిస్థితి. ఇంతవరకు ఎక్కడ ఎక్కడ కార్మికులు పనిచేయడానికి సిద్ధంగా లేరు. అక్కడక్కడ పోలీసులు ఆన్లైన్ తీసుకొచ్చి పోటీ కార్మికులు పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తే అడ్డుకుంటా ఉన్నాం. కలెక్టరేట్ దగ్గర ధర్నాకి వెళ్తే దౌర్ చాలా దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరించింది. మున్సిపల్ కార్మికుల మీద మీ ప్రతాపం లాగి ఈడ్చి లాగేస్తే మహిళలు చాలా మంది సృహదైపోయారు. నిన్న విజయవాడలో కూడా నిన్న అరెస్టులు చేసి తీసుకెళ్లి జైల్లో పెడతా ఉన్నారు. మున్సిపల్ కార్మికులు మీ ఆస్తులు అడిగారా, మీ బంగ్లాలు అడిగారా? చేస్తున్న పనికి కష్టానికి వాళ్ళకి మీరు ఇస్తానన్న జీతం సరిపోవటం లేదు, మాకు సరిపోని కష్టానికి మా ఫలితం ఇవ్వండి, మా శ్రమ దోసుకుంటున్నారని చెప్పి అడిగినందుకు ఎందుకు ఇంత తీవ్రంగా పోలీసులు ముసుగొలుపుతా ఉన్నారు?
మున్సిపల్ కార్మికులు అంటే ఇదా మీకు? మాకు ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏం చెప్తా ఉన్నాడు? నేను పేదల కోసం దళితుల కోసమే నేను పనిచేస్తున్నానని చెప్తా ఉన్నాడు. ఈ మున్సిపల్ కార్మికులు అచ్చంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, వాళ్ళ మీద పోలీసులు ఉసుగొలపడం ఏంటని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది సరైనది కాదు, అవన్నీ మానుకోవాలా. ఈరోజు మా చర్చల్లో అక్కడక్కడ కొంతమంది అత్యుత్సాహం చూపించి అధికారులు, పోలీసులు మున్సిపల్ కార్మికులు కేసులు నమోదు చేశారు. వాటిని బేషరతుగా ఉపసంహరించుకోవాలా. ఈరోజు మాకేవైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో వాటిని జీవోల రూపంలో విడుదల చేయాలా. విడుదల చేయకపోతే మాత్రం మా సమ్మె విరమించేది లేదు. ఆ సమ్మె విరమించాలంటే సంక్రాంతి వస్తూ ఉంది. బ్రహ్మాండమైన ఆంధ్రప్రదేశ్లో బాగా పెద్దగా చేసుకునే పండుగ. ప్రపంచం నలుమూలల ఎన్ఆర్ఐలు వాళ్ళ స్వగ్రామాలకు వస్తూ ఉన్నారు, వాళ్ళు పట్టణాలకు వస్తూ ఉన్నారు. ఈ మురికి కంపు చూసిన తర్వాత వాళ్ళు పారిపోతారు. అందుకని ఆ పరిస్థితి ప్రభుత్వం తీసుకురాకూడదు, ఆ పరిష్కారానికి దగ్గరకు వస్తుందని మేము అభిప్రాయపడతా ఉన్నాం.
ఈ చర్చలు విఫలం అయితే నెక్స్ట్ మీరేం చేయబోతున్నారు?
మా ఆందోళన ఇప్పటివరకు శాంతియుతంగానే చట్టానికి లోబడే నిర్వహించాం. అయినా ప్రభుత్వం మా మీద దమనకాండ కొనసాగిస్తూ ఉంది. అందుకని చర్చలు కనుక ఫలప్రదం కాకపోతే, ప్రభుత్వం మేము అడిగిన డిమాండ్స్ అంగీకరించకపోతే మున్సిపల్ కార్మికుల సత్తా ఏంటో చూపిస్తాం. ఖచ్చితంగా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అక్కడ దాకా కలెక్టరేట్లు ముట్టడికి వచ్చేస్తాం, మున్సిపల్ కార్యాలయాలు ముట్టడి చేస్తాం, అధికారుల పనులు స్తంభింపజేస్తాం. మా సమస్యల పరిష్కారం దాకా ఏదైనా సరే తాడోపేడో ఈ ప్రభుత్వం తెలుసుకోవడానికి మున్సిపల్ కార్మికులు సిఐటియు సిద్ధంగా ఉందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
నేడు జరిగే చర్చలు ఒకవేళ విఫలమైతే తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మున్సిపల్ కార్మికుల నాయకులు అంటున్నారు. ప్రభుత్వం కూడా వీళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తుంది. ఈరోజు జరిగే చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుకుందాం.
సమాన పనికి సమాన వేతనం, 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 సమాన పనికి సమాన వేతనం. T U C I T U C I T U C I T U. ఇక్కడ పెట్టండి, చుట్టూ నిలబడండి, ఎవరితో వాదన పడవాకండి. సెంటర్లో పెట్టు, కొద్ది సెంటర్ పెట్టు, ఎవరితో వాదన పడవాకండి. చేతులు పెట్టుకుని నిలబడండి. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులు ఇరవై ఆరు వేల జీతం. సుప్రీం కోర్టు చెప్పినట్టుగా ఇరవై ఆరు వేల జీతం. జిందాబాద్ సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఇరవై ఆరు వేల జీతం, ఇరవై ఆరు వేల జీతం, ఇరవై ఆరు వేల జీతం. సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం, పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మంత్రులు ఇచ్చిన హామీలకు జీవోలు, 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 మంత్రులు ఇచ్చిన హామీలకు జీవోలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం, ఇరవై ఆరు వేల జీతం.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, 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 సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను, మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఆపాలి మున్సిపల్ కార్మికులపై వేధింపులు, ఆపాలి మున్సిపల్ కార్మికులపై వేధింపులు, ఎత్తివేయాలి మున్సిపల్ కార్మికులు వేసిన అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు. ఇవ్వాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు, మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలకు జీవోలు.
సమాన పనికి సమాన వేతన, సమాన పనికి సమాన వేతన. ఇరవై ఆరు వేల జీతం, ఇరవై ఆరు వేల జీతం, ఇరవై ఆరు వేల జీతం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
జిందాబాద్ సిఐటియు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఇరవై ఆరు వేల రూపాయలు జీతం, ఇరవై ఆరు వేల రూపాయలు జీతం, ఇరవై ఆరు వేల రూపాయలు జీతం, ఇరవై ఆరు వేల రూపాయలు జీతం. జిందాబాద్ మున్సిపల్ కార్మికుల ఐక్యత, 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 జిందాబాద్ సిఐటియు.